ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు 2 intiperlu, 6000 నియోగులు 47 intiperlu. కరణకమ్మలు 1 intiperu, కాణ్వులు 6 intiperlu, కాన్వేయులు 16 intiperlu, కాసలనాటి వైదికులు 1 intiperu, గోల్కొండ వ్యాపారులు 6 intiperlu, తెలగాన్య నియోగులు 5 intiperlu, తెలగాన్యులు 8 intiperlu, నందవారిక నియోగులు 1 intiperu, ప్రథమ శాఖ 1 intiperu, ప్రథమ శాఖ నియోగులు 10 intiperlu, మాధ్వులు 5 intiperlu, లింగధారి నియోగులు 1 intiperu, వెలనాటి నియోగులు 26 intiperlu, వెలనాటి వైదికులు 19 intiperlu, వెలనాట్లు 1 intiperu, వైఖానసులు 6 intiperlu, వైదికులు 1 intiperu, శిష్టికరణాలు 1 intiperu, సృష్టికరణాలు 1 intiperu, శ్రీవైష్ణవులు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu చామర్తి. ఆరాధ్యులు కాణ్వ గోత్రం. intiperu చామర్తి. వెలనాటి నియోగులు కాణ్వ గోత్రం. intiperu తుర్లపాటి. ఆరాధ్యులు కాణ్వ గోత్రం. intiperu తుర్లపాటి. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu ఈశ్వరుని. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu ఈశ్వరుని. తెలగాన్య నియోగులు కాణ్వ గోత్రం. intiperu ఈశ్వరుని. తెలగాన్యులు కాణ్వ గోత్రం. intiperu ఏల్చూరి. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu ఏల్చూరి. కాన్వేయులు కాణ్వ గోత్రం. intiperu గొల్లమూడి. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu గొల్లమూడి. కాన్వేయులు కాణ్వ గోత్రం. intiperu గొల్లమూడి. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu గొల్లమూడి. ప్రథమ శాఖ నియోగులు కాణ్వ గోత్రం. intiperu గుడిమెల్ల. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu గుడిమెల్ల. వెలనాటి నియోగులు కాణ్వ గోత్రం. intiperu గుడిమెల్ల. వెలనాటి వైదికులు కాణ్వ గోత్రం. intiperu తూర్పు మంగళగిరి. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu తూర్పు మంగళగిరి. వెలనాటి నియోగులు కాణ్వ గోత్రం. intiperu తూర్పు మంగళగిరి. వెలనాటి వైదికులు కాణ్వ గోత్రం. intiperu తూర్పు మంగళగిరి. 6000 నియోగులు కాణ్వ గోత్రం. intiperu తూర్పు మంగళగిరి.
వెలనాటి నియోగులు. కాణ్వ గోత్రం intiperu తూర్పుమంగళగిరి. వెలనాటి వైదికులు. కాణ్వ గోత్రం intiperu నంబూరి. 6000 నియోగులు. కాణ్వ గోత్రం intiperu నంబూరి. వెలనాటి నియోగులు. కాణ్వ గోత్రం intiperu నంబూరు. 6000 నియోగులు. కాణ్వ గోత్రం intiperu నంబూరు. వెలనాటి నియోగులు. కాణ్వ గోత్రం intiperu నంబూరు. వైఖానసులు. కాణ్వ గోత్రం intiperu పరిమి. 6000 నియోగులు. కాణ్వ గోత్రం intiperu పరిమి. వెలనాటి నియోగులు. కాణ్వ గోత్రం intiperu ముదిపల్లి. 6000 నియోగులు. కాణ్వ గోత్రం intiperu ముదిపల్లి. వెలనాటి నియోగులు. కాణ్వ గోత్రం intiperu మునుపల్లె. 6000 నియోగులు. కాణ్వ గోత్రం intiperu మునుపల్లె. లింగధారి నియోగులు. కాణ్వ గోత్రం intiperu మునుపల్లె. వెలనాటి నియోగులు. కాణ్వ గోత్రం intiperu ముసల్లి. 6000 నియోగులు. కాణ్వ గోత్రం intiperu ముసల్లి. వెలనాటి నియోగులు. కాణ్వ గోత్రం intiperu కఠారి. కాణ్వులు. కాణ్వ గోత్రం intiperu కఠారి. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu కఠారి. గోల్కొండ వ్యాపారులు. కాణ్వ గోత్రం intiperu కఠారి. ప్రథమ శాఖ నియోగులు. కాణ్వ గోత్రం intiperu కదారు. కాణ్వులు. కాణ్వ గోత్రం intiperu కదారు. ప్రథమ శాఖ నియోగులు. కాణ్వ గోత్రం intiperu వెంకటాపురం. కాణ్వులు. కాణ్వ గోత్రం intiperu వెంకటాపురం. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu సావిడి. కాణ్వులు. కాణ్వ గోత్రం intiperu సావిడి. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu కడకుదుటి. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu కడకుదుటి. గోల్కొండ వ్యాపారులు. కాణ్వ గోత్రం intiperu కడకుదురు. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu కడకుదురు. గోల్కొండ వ్యాపారులు. కాణ్వ గోత్రం intiperu గోదావరి. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu గోదావరి. ప్రథమ శాఖ నియోగులు. కాణ్వ గోత్రం intiperu గారపాడు. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu గారపాడు. ప్రథమ శాఖ నియోగులు. కాణ్వ గోత్రం intiperu గోవాడ. కాన్వేయులు. కాణ్వ గోత్రం intiperu గోవాడ. ప్రథమ శాఖ నియోగులు. కాణ్వ గోత్రం intiperu గోవాడ. వెలనాటి నియోగులు కాణ్వ గోత్రం, intiperu గోవాడ. వెలనాటి వైదికులు కాణ్వ గోత్రం, intiperu పుసులూరి. కాన్వేయులు కాణ్వ గోత్రం, intiperu పుసులూరి. ప్రథమ శాఖ నియోగులు కాణ్వ గోత్రం, intiperu పురాణం. కాసలనాటి వైదికులు కాణ్వ గోత్రం, intiperu పురాణం. వైదికులు కాణ్వ గోత్రం, intiperu చింతపల్లి. తెలగాన్య నియోగులు కాణ్వ గోత్రం, intiperu చింతపల్లి. తెలగాన్యులు కాణ్వ గోత్రం, intiperu చాడ. తెలగాన్య నియోగులు కాణ్వ గోత్రం, intiperu చాడ. తెలగాన్యులు కాణ్వ గోత్రం, intiperu అడవి. తెలగాన్యులు కాణ్వ గోత్రం, intiperu అడవి. మాధ్వులు కాణ్వ గోత్రం, intiperu క్రొత్తపల్లి. ప్రథమ శాఖ కాణ్వ గోత్రం, intiperu క్రొత్తపల్లి. ప్రథమ శాఖ నియోగులు కాణ్వ గోత్రం, intiperu ఉప్పులూరి. వెలనాటి నియోగులు కాణ్వ గోత్రం, intiperu ఉప్పులూరి. వెలనాటి వైదికులు కాణ్వ గోత్రం, intiperu గుదిమెళ్ల. వెలనాటి నియోగులు కాణ్వ గోత్రం, intiperu గుదిమెళ్ల. వెలనాటి వైదికులు కాణ్వ గోత్రం, intiperu సుబ్బనపల్లి. వెలనాటి నియోగులు కాణ్వ గోత్రం, intiperu సుబ్బనపల్లి. వెలనాటి వైదికులు కాణ్వ గోత్రం, intiperu నందిపాటి. వైఖానసులు కాణ్వ గోత్రం, intiperu నందిపాటి. శ్రీవైష్ణవులు కాణ్వ గోత్రం, intiperu అక్కుమహంతి. శిష్టికరణాలు కాణ్వ గోత్రం, intiperu అక్కుమహంతి. సృష్టికరణాలు కాణ్వ గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న ఆరాధ్యులు intiperlu. చామర్తి, తుర్లపాటి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న 6000 నియోగులు intiperlu. ఇల్లూరు, ఈశ్వర ప్రగడ, ఈశ్వర ప్రగ్గడ, ఈశ్వర ప్రగడ, ఈశ్వరుని, ఏల్చూరి, ఏలూచూరి, ఏలూచూరు, ఏలూరు, ఐతరాజు, కంకిపాటి, కొర్నెపాటి, కొలి, కాసరబాజ, కాసరబాజ, కాసరబాద, కాసరబాద, గొల్లమూడి, గోళ్లమూడి, గొళ్లమూడి, గోళ్లమూడి, గుండిమెడ, గుడిమెట్ల, గుడిమెడ, గుడిమెల్ల, చిలకపాటి, చిలకలపాటి, చిలుతపల్లి, తుర్లపాటి, తూర్పు మంగళగిరి, తూర్పు మంగళగిరి, నంబూరి, నంబూరు, పెండ్యాల, పబ్బరాజు, పమ్మిరాజు, పరిమి, ముదనూరి, ముదిపల్లి, ముదునూరి, మునిపల్లె, మునుపల్లె, ముసల్లి, షబ్బరాజు, సబ్నవీసు, సోమరాజు, సోమవరపు. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న కరణకమ్మలు intiperlu. చుండి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న కాణ్వులు intiperlu. కఠారి, కదా, కదామరు, కదారు, వెంకటాపురం, సావిడి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. ఏల్చూరి, కఠారి, కడకుదుటి, కడకుదురు, గోదవారి, గోదావరి, గారపాడు, గౌరపాడు, గొల్లాపిన్ని, గొల్లమూడి, గొళ్లమూడి, గోవాడ, గోవారు, పుసులూరి, వెంకటాపురం, సావిడి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. పురాణం. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. కందిరాజు, కట్టకుదుటి, కఠారి, కడకుదుటి, కడకుదురు, చేరాల. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu. ఈశ్వరుని, చింతపల్లి, చాడ, నాగనాథుని, నాగనాథుని. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. అడవి, ఈశ్వరాయని, ఈశ్వరరాయని, ఈశ్వరుని, చింతపల్లి, చాడ, చాడ, మారెళ్ల. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu. ముడియం. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ intiperlu. క్రొత్తపల్లి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ నియోగులు intiperlu. కఠారి, కొత్తపల్లి, కదారు, క్రొత్తపల్లి, గోదావరి, గారపాడు, గొళ్లమూడి, గోవాడ, తూర్పు గడ్డిపాటి, పుసులూరి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. అంబర్ఖానా, అడవి, తాడువాయి, ద్రోణంరాజు, శ్రీకొండ. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు intiperlu. మునుపల్లె. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. ఉప్పులూరి, గోవాడ, గుడిమెల్ల, గుడిమెళ్ళ, గుడుపెండ, గుడుపెంద, గుదిమెళ్ళ, గుదిమెళ్ళ, చామర్తి, చిరుమామిళ్ళ, చిరుమావాళ్ల, తూర్పు మంగళగిరి, తూర్పు మంగళగిరి, ధూళిపూడి, నంబూరి, నంబూరు, పరిమి, మంగళంపల్లి, మంగళంపల్లి, ముట్టూరి, ముట్లూరి, ముదిపల్లి, మునుపల్లె, ముసల్లి, వల్లూరు, సుబ్బనపల్లి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. ఉప్పులూరి, గోవాడ, గుడిపెంద, గుడిమెల్ల, గుదిమెళ్ళ, తూర్పు మంగళగిరి, తూర్పు మంగళగిరి, నేతనభట్ల, నైనవరం, నైనవరపు, నెమలూరి, నేరెళ్ల, నేరెళ్ల, నైషధం, నైషధము, పెడపర్తి, పెడవర్తి, సుబ్బనపల్లి, సుబ్బనపల్లి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న వెలనాట్లు intiperlu. మంగళగిరి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. నందిపాటి, నంబూరు, నడదురి, నడదూరి, నడధురి, నడధూరి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న వైదికులు intiperlu. పురాణం. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న శిష్టికరణాలు intiperlu. అక్కుమహంతి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న సృష్టికరణాలు intiperlu. అక్కుమహంతి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu. నందిపాటి. ఇప్పటి వరకు సేకరించిన కాణ్వ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం, కాణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజమీఢ, ఘౌర. సూత్రం, ఆశ్వలాయన, ఆపస్థంభ, కాత్యాయన, తెలుసుకోవాలి, దర్పణ కారః, బోధాయన, మత్స్యపురాణోక్తము, లౌగాక్షి, విభజన. గోత్రం, కాణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, ఆజమీఢ, కాణ్వ. సూత్రం, ఆశ్వలాయన, ఆపస్థంభ, కాత్యాయన, తెలుసుకోవాలి, దర్పణ కారః, బోధాయన, మత్స్యపురాణోక్తము, లౌగాక్షి, విభజన.
గోత్రం, కాణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామీఢ, కాణ్వ. సూత్రం, ఆశ్వలాయన, ఆపస్థంభ, కాత్యాయన, తెలుసుకోవాలి, దర్పణ కారః, బోధాయన, మత్స్యపురాణోక్తము, లౌగాక్షి, విభజన. గోత్రం, కాణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, ఘౌర, కాణ్వ. సూత్రం, ఆశ్వలాయన. గోత్రం, కాణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజమీఢ, కాణ్వ. సూత్రం, ఆశ్వలాయన, ఆపస్థంభ, కాత్యాయన, తెలుసుకోవాలి, దర్పణ కారః, బోధాయన, మత్స్యపురాణోక్తము, లౌగాక్షి, విభజన.